హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే sankranthi వస్తుంది కదండి, దానికోసమైతే నేనైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేస్తున్నాను. ముందుగా ఐదు చుక్కలు పెట్టేసుకొని మధ్య మధ్యలో మూడు వచ్చే వరకు పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో ఒక లైన్ తీసేసుకొని అలా కింద ఫ్లవర్ అయితే సెట్ చేసుకుంటున్నాను. మిగిలిన చుక్కలు పైన ఉన్నవి కదండి, వాటన్నిటిని కలుపుతూ ఒక పాట్ వచ్చేలాగా వేసుకుంటున్నాను. చూశారు కదా, అలా పాట్ అనేది వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేనైతే అలా చెరుకు, మనకు sankranthi అనగానే గుర్తుకొచ్చే ఏంటండి చెరుకే కదా, అలా చెరుకు అయితే చెరుకు చెట్టు అయితే వేసేసుకున్నాను. తర్వాత మన పాట్లో నుంచి పాలు అనేవి పొంగినట్టుగా అలా వేసేసుకున్నాను డిజైన్ అనేది. చూడండి, టూ సైడ్స్లో ఆ చెరుకు గడలు అనేవి వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు కలర్ అయితే ఫిలప్ చేసి చూపిస్తానండి ఎలా ఉంటుందో. మీరైతే పాట్ కలర్ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఈ షీట్ మీద మళ్ళీ పాట్ కలర్ వేస్తే అందులోనే మిక్స్ అయిపోతుందని నేను బ్లూ కలర్ తీసేసుకొని వేసుకున్నాను. చెరుకు గడలకైతే గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఫ్లవర్కి అయితే ఏ కలర్ వేయాలో చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ డార్క్ కలర్ తీసుకున్నాను, తర్వాత కింద పింక్ కలర్ యాడ్ చేసుకుంటాను. చూడండి, నేనైతే టూ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఒక ఫ్లవర్కే టూ కలర్స్ సెలెక్ట్ చేసి వేసుకుంటున్నాను. కలర్ అనేది పక్కకు పడకుండా పర్ఫెక్ట్గా ఫిల్ చేసుకోండి. చూడండి, ఫ్లవర్కి అయితే కలర్ ఫిలప్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను అలా డిజైన్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ పాట్ ఉంది కదా, దానిలో కూడా లోటస్, చిన్న లోటస్ అయితే వేసుకుంటున్నాను. కలర్తో కావాలంటే కలర్తో వేసుకోవచ్చు, నేను ముగ్గు పిండితో వేస్తున్నాను. ఇలా పాట్కి అయితే డెకరేషన్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ పొంగలి అంటేనే పాలు పొంగినట్టు ఉండాలి కదండి, మన భోగినాడు వేసుకుంటాం కదా, దానికోసం అయితే పాలు పొంగినట్టుగా అలా వైట్ కలర్తో వేసేసుకుంటున్నాను. ముగ్గు పిండితోనే వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ మరి ఇంకొక చెరుకు గడ ఉంది కదా, దానికి కూడా గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకొని గ్రీన్ కలరే వేస్తున్నాను. ఎందుకంటే రెండు ఒకేలా ఉండాలి, అందుకనే అలా వేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. చూశారు కదా, ఫైనల్గా ముగ్గు అనేది ఇలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.